Welcome to my channel Hello Madanapalle. ముందుగా రైతు సోదరులకి, నా సబ్స్క్రైబర్స్కి, అలాగే నా వీడియో చూసే ప్రతి ఒక్కరికి ముందుగా నమస్తే. ఇక ఈరోజు డేట్ చూసుకుంటే 22వ తేదీ నవంబర్ నెల 2024వ సంవత్సరం. మనమైతే ఈ వీడియోలో అనంతపురం అలాగే కలికిరి టమాటా ధరలు ఎలా ఉన్నాయో మనమైతే ఈ వీడియోలో తెలుసుకుందాం. ఇంకా ముందుగా చూసుకుంటే రెండు మార్కెట్లో 15 కేజీల బాక్సులు ఉంటాయి. ముందుగా అనంతపురం టమాటా స్టాక్ గురించి తెలుసుకుంటే ఎందుకంటే అయితే దిగుమతి అయితే కొంచెం స్వల్పంగా పెరిగింది. టోటల్ స్టాక్ చూసుకుంటే ఈరోజు వచ్చి 50,000 క్రేట్లు. ఇక ధరలు చూసుకుంటే పెద్దగా నిన్నటికంటే పెద్ద మార్పు ఏం లేదన్నా. నిన్న నిన్న ఎలా వెళ్తాయి ధరలు, ఈరోజు కూడా అలాగే వెళ్తున్నాయి. ఇంకా యాక్షన్ అయితే రన్నింగ్లో ఉంది. ఇప్పుడు జరిగిన యాక్షన్ ప్రకారం అనంతపురంలో థర్డ్ క్వాలిటీలు 100 రూపాయల నుంచి 300 వరకు అయితే పలకడం జరిగింది. ₹100 to ₹300 third quality. ఇక సెకండ్ క్వాలిటీగా చూసుకుంటే అనంతపురంలో 300 నుంచి 400 వరకు అయితే సెకండ్ క్వాలిటీగా అయితే పలికింది. ₹300 to ₹400 second quality. ఇక ఫస్ట్ క్వాలిటీలో టాప్ రేట్లు అన్నీ కలిపి చూసుకుంటే అనంతపురంలో 400 నుంచి 500 వరకు అయితే పలికింది. ₹400 to ₹500 first quality and top rates Anantapur. ఇక కలికిరిలో కూడా 15 కేజీల బాక్స్ థర్డ్ క్వాలిటీలు 100 రూపాయల నుంచి 200 వరకు అయితే పలికాయి. ₹100 to ₹200 third quality. ఇక సెకండ్ క్వాలిటీగా చూసుకుంటే 200 నుంచి 300 వరకు అయితే పలికింది. ₹200 to ₹300 second quality. ఇక ఫస్ట్ క్వాలిటీగా చూసుకుంటే 300 నుంచి 400 వరకు అయితే ఫస్ట్ క్వాలిటీలో అయితే పలకడం జరిగింది. ₹300 to ₹400 Kalikiri first quality. కలికిరిలో top rate చూసుకుంటే 440 రూపాయలు, ₹440 top rate in Kalikiri 15 kg box. ఈ ఇన్ఫర్మేషన్ మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you.